నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఉత్తరప్రదేశ్ లో జరుగుతున్న మహా కుంభమేళాలో ఘోర ప్రమాదం జరిగింది. తొక్కిసలాట జరిగి చాలా మంది చనిపోవడం అనే న్యూస్ వచ్చింది సార్. నిన్న ఆల్రెడీ మీరు మాట్లాడారు. సో అసలు ఎందుకని ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది సార్? అలాగే పూర్వంలో కూడా చాలా సార్లు కుంభమేళా జరిగింది కదా, అటువంటప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయా సార్?
మహాకుంభమేళాలో ఇప్పుడు ప్రయాగరాజ్లో ఈ త్రివేణి సంగమంలో 29వ తేదీ early morning around between 1 and 3 o'clock ఈ మధ్యలో తొక్కిసలాట జరిగింది. సెక్టర్ 16 అని చెప్తున్నారు. ఇదేంటంటే గంగా, యమున, సరస్వతి నదుల సంగమం అన్నమాట. ఇది ఇక్కడ ఎక్కువగా ఈ అదే పవిత్ర స్థానాలు అంటారు. ఇదేంటంటే మౌని అమావాస్య. మౌని అమావాస్య అనేది వెరీ వెరీ చాలా పవిత్రమైనది. మనకు మామూలుగా ఈ పవిత్ర స్థానాలు అనేవి ఓవరాల్గా 6 డేట్లలో జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ కుంభమేళ అనేది జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజులు జరిగితే, ఇందులో 6 రోజులు పవిత్ర స్థానాల డేట్లు ఇచ్చారు. జనవరి 13, 14, జనవరి 29, దాని తర్వాత ఫిబ్రవరి 3, 12, 26. సో ఇదన్నమాట షెడ్యూల్. అందుకని 6 రోజుల్లోనే అందరూ కూడా 6 రోజుల్లోనే చేయాలి అనుకుంటారు. సో అందుకని క్రౌడ్లు విపరీతంగా వచ్చారు. సో ఇప్పుడు నిన్న మనం చెప్పుకున్నాం, బట్ ఇప్పుడు ఏంటంటే అఫీషియల్గా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఇది దానికి సంబంధించి ఆ కుంభమేళాకు సంబంధించిన ఐజీ ఎవరైతే ఉన్నారో వైభవ్ కృష్ణ, ఆయన అనౌన్స్ చేశారు. డిఐజీ ఆయన ఏం చెప్పారంటే 30 మంది చనిపోయారు, ఒక 60 మంది వరకు గాయపడ్డారు అనేది ఆయన చెప్పాడు. బట్ కొన్ని మీడియా ఛానళ్ళు అక్కడికి వెళ్ళి ఇండిపెండెంట్గా సర్వే చేశాయి. అందులో చాలా మంది బాధితులతో, అక్కడి నుంచి బయటపడిన వాళ్ళతో చాలా మందితో మీడియా మాట్లాడారు. వాళ్ళు బాధితులు ఏం చెప్తున్నారంటే ఇంకా ఎక్కువ మంది చనిపోయారు, మా ఫ్యామిలీస్లో 5 మంది లేదు మిస్ అయ్యారు, 4 మిస్ అయ్యారు, మేము 30 మంది వెళ్ళాం మా ఊరు నుంచి, 6 మంది కనబడలేదు, ఇలాగా వాళ్ళు చెప్తున్న బైట్స్ అంతా కూడా నేను చూశాను. సో ఇంకా ఎక్కువ మంది చనిపోయినారా అన్న డౌట్ అయితే వస్తుంది.
Okay sir.
ఎందుకంటే మామూలుగా ఆయన వైభవ్ కృష్ణ కూడా చెప్పాడు, మేము ముందుగానే నేను హెచ్చరించాను అక్కడ ఉన్న నిర్వాహకుల్ని, పెద్ద ఎత్తున జనం వస్తారు ఇక్కడికి అని చెప్పి, అయినా కూడా మేము ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చారు. దాదాపు మేము 10 లక్షల వరకు వస్తారని ప్రిపేర్ అయితే ఇంకా ఎక్కువ మంది వచ్చేసారు. దానివల్ల అక్కడ ఏంటంటే అది మన నోస్ ఆకారంలో ఉంటుంది అనమాట, నేరోగా ఉంటుంది ఆ స్పాట్.
ఆ కలిసే స్పాట్. అందువల్ల నిడివి తక్కువగా ఉంటుంది. సో అక్కడ మునగడం అనేది అంత పెద్ద స్థాయిలో కష్టం అనమాట. అందుకని ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అయితే ఇంకా ఎక్కువ మంది చనిపోయినట్టుగానే మనకి రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. అయితే మీరు అడిగిన రెండో ప్రశ్న ఏంటంటే, ఇది కుంభమేళాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి కదా, ఇంతకు ముందు కూడా జరిగిందంటే ఖచ్చితంగా జరిగాయి. మనకి మామూలుగా 1927లో, తర్వాత 1950లో కూడా తొక్కిసలాట్లు జరిగాయి. బట్ దానికి సంబంధించిన డేటా అయితే లేదు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత 1954లో అతిపెద్ద తొక్కిసలాట జరిగింది. చరిత్రలోనే అతిపెద్ద తొక్కిసలాట జరిగి 800 మంది చనిపోయారు అప్పుడు. దానికి కారణం ఒక ఏనుగు అని కూడా చెప్తారనమాట. ఒక ఏనుగు వల్లనే, ఏనుగు అది దానికి ఉన్మాదంలాగా వచ్చి జనంలోకి వచ్చేసింది, దానివల్లనే తొక్కిసలాట జరిగింది.
ఏనుగు.
800 మంది చనిపోతే అప్పుడు కూడా దాని మీద విచారణ అవన్నీ కూడా నెహ్రూ గవర్నమెంట్లో వేశారు. అది కూడా అప్పుడు ఫిబ్రవరి 3, అది కూడా ఇలాగే మన అప్పుడొచ్చి అలహాబాద్ అనేవాళ్ళు దాన్ని, ప్రయాగరాజ్కి తర్వాత పేరు మారింది, అలహాబాద్లో జరిగింది అది. సో అక్కడ అప్పుడు దాదాపు 800 మంది చనిపోయిన తర్వాత నెహ్రూ ప్రధానంగా ఏమన్నంటే వివిఐపీలు విఐపీలు వల్లనే జరిగింది అనేది కూడా ఇప్పుడు నెహ్రూ చెప్పాడు. విఐపీలని రావద్దని కూడా ఆయన పిలిపించాడు అప్పుడు. ఆ తర్వాత మనకి పెద్ద ఎత్తున జరిగింది వచ్చి 1986లో హరిద్వార్లో జరిగింది. అప్పుడు కూడా 50 మంది చనిపోయారు హరిద్వార్ 86లో. తర్వాత 92లో ఉజ్జయిని సింహస్థ కుంభమేళా అని పిలిచారు దాన్ని. ఈ సింహస్థ కుంభమేళాలో కూడా 50 మంది చనిపోయారు అప్పుడు కూడా. దాని తర్వాత 2003లో నాసిక్లో జరిగింది. నాసిక్లో 30 మంది చనిపోయారు, 100 మందికి పైగా గాయపడ్డారు. అప్పుడు కొంతమంది సాధువులు వెండి నాణాలు ఫ్రీగా ఇచ్చారు. దాన్ని ఆ వెండి నాణాలు తీసుకోవడానికి వెళ్ళి చనిపోయారు అన్నమాట. ఆ తర్వాత 2010లో హరిద్వారలోనే 5 మంది చనిపోయారు ఈ తొక్కిసలాట్లో. దాని తర్వాత లేటెస్ట్ అంటే 2013లో ఈ ప్రయాగరాజ్లో 36 మంది చనిపోయారు, 50 మంది వరకు గాయపడ్డారు. సో మనం చరిత్ర చూస్తే కుంభమేళాల్లో ప్రతిసారి కూడా ఆల్మోస్ట్ ఏదో ఒక తొక్కిసలాట అయితే జరుగుతుంది, జనం చనిపోతూనే ఉన్నారు. ఎందుకంటే ఇది నేను నిన్న కూడా చెప్పాను, ఇది largest and oldest congregation, religious congregation అనమాట. దీన్ని యునెస్కో వాళ్ళు కూడా ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్గా పిలిచారు. మామూలుగా యునెస్కో వాళ్ళు టాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్గా కొన్ని సైట్లను గుర్తిస్తారు. టాంజిబుల్ అంటే కంటికి కనబడే బిల్డింగ్స్ కానీ అట్లాంటివి. ఇది ఇంటాంజిబుల్ అంటే ఒకసారి వచ్చి వెళ్ళిపోయినా కూడా అది ఒక కల్చరల్ హెరిటేజ్గా యునెస్కో కూడా గుర్తించింది. ఈసారి మోడీ ప్రభుత్వం కానీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కానీ దీన్ని పెద్ద ఎత్తున అయితే నిర్వహించడానికి ఏర్పాట్లు అయితే చేశారు.
అవును సార్.
దాదాపు 40,000 హెక్టార్ల పరిధిలో ఇవి జరిగాయి. మొత్తంగా హరిద్వారు, ఉజ్జయిన్, నాసిక్, ప్రయాగ్రాజ్ ఈ 4 ప్లేసుల్లో జరుగుతుంటాయన్నమాట ఇవి. సో దీనికి దాదాపు 407 మంది డాక్టర్లని, 700 మంది పారామెడికల్ స్టాఫ్ని నియమించారు. 24 గంటలు 24/7 అత్యవసర సేవలు ఉంటాయన్నమాట. ఒక 100 బెడ్ల సెంట్రల్ హాస్పిటల్ అని అక్కడ ఏర్పాటు చేశాడు. దాంతోపాటు అక్కడ ఒక భీష్మా క్యూబ్ అని ఒక చిన్న ఇది ఏర్పాటు చేశారు. అందులో ఒకేసారి 200 మందికి ట్రీట్మెంట్ ఇచ్చే ఒక కార్యక్రమం కూడా ఉంది. అట్లాగే 40,000 మంది పోలీసులను అక్కడ మోహరించారు. దాంతోపాటు పారామిలిటరీ బలగాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే దీనికోసం 450 కిలోమీటర్ల రోడ్లు వేశారు. ఘాట్స్ దాదాపు మొత్తం 25 సెక్టర్స్ని ఏర్పాటు చేశారనమాట. అంటే ఇంతకు ముందు కంటే కూడా పెంచారు, మొత్తం కూడా ఏర్పాట్లన్నీ పెంచారు.
అవును సార్.
తర్వాత ఏఐ టెక్నాలజీ ఉపయోగించి సీసీటీవీలు, తర్వాత హెలికాప్టర్లు, ఒక రకమైన నాసా ఎట్లా ఏర్పాట్లు చేస్తుందో ఆ స్థాయిలో చేశారు. అయినప్పటికీ కూడా ఈ ప్రమాదం జరగడం అయితే దురదృష్టకరం. ఎందుకంటే దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు. దాదాపు ఫస్ట్ అయితే 40 కోట్లు వస్తారని అంచనా వేశారు. ఇప్పుడైతే 50 కోట్లు అని చెప్తున్నారు. సో ఎక్కువగా మహిళలు చనిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది దీంట్లో. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది వాళ్ళే ఉన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళలో ఎక్కువ మహిళలే. ఎందుకంటే వాళ్ళు ఫిజికల్గా మెన్తో పోలిస్తే బలహీనంగా ఉండడం కూడా కారణం. దానివల్ల వాళ్ళే చనిపోయారు. అయితే దీని మీద ఇటు ఆపు కానీ ఇటు సమాజ్వాది కానీ విమర్శలు కూడా చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం వీళ్ళు ఫోకస్ చేయట్లేదు, అక్కడ వివిఐపీల కల్చర్ బాగా పెరిగిపోయింది. ఇక్కడ వీళ్ళంతా కూడా యోగి కానీ మిగతా బీజేపీ నాయకులందరూ కూడా ఢిల్లీకి వచ్చి ఇక్కడ చేస్తున్నారు ఎలక్షన్లలో, కానీ అక్కడ కేంద్రీకరించట్లేదు. భక్తుల మీద వీళ్ళకి ఏమాత్రం శ్రద్ధ లేదు. ఈ విమర్శలన్నీ వస్తున్నాయి. దాన్ని బీజేపీ వాళ్ళు చిప్పుకొడుతున్నారు. ఇవి జరిగినప్పుడు మామూలే రాజకీయంగా వస్తాయి.
అవును సార్.
కానీ ఇప్పుడు కూడా ఇంకా 26th వరకు ఉంది కాబట్టి ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలి. బట్ భక్తులు మాత్రం చనిపోయినా కూడా ఏమాత్రం తగ్గలేదంట, సేమ్ వస్తున్నారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే అక్కడ చనిపోవడం కూడా గ్రేట్ అని కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు.
పుణ్యం వస్తుంది అని బాబు. అవును సార్.
పుణ్యం వస్తుందనే ఇది కూడా ఉన్నారు. సో ఏదేమైనా ఇది అతిపెద్ద ప్రమాదాల్లో ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. 7,500 కోట్లు దీనికి ఖర్చు పెట్టి చేస్తుంది ప్రభుత్వం. 2 లక్షల కోట్ల వరకు ఇన్కమ్ వస్తుంది అనేది కూడా చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా దీనికి పేరు వచ్చింది. మీడియా ఇవాళ మీడియా కూడా అలా 12 ఏళ్లతో పోలిస్తే ఇప్పుడు మీడియా ఉంది. ఎందుకంటే ఇది